మంత్రాలయంలో బాలయ్యకి ప్రజలు బ్రహ్మరథం, కిక్కిరిసిపోయిన రోడ్లు, లక్షలాదిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, ఎటు చూసిన జనంతో బాలయ్య మాస్ జాతరని మంత్రాలయం ప్రజలు చూశారు. అయితే బాలకృష్ణను రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి ఉపయోగించాలని తెలుగుదేశం పార్టీ యోచిస్తుంది. ఈ క్రమంలో బాలకృష్ణ కోపం తగ్గించుకుని ప్రజల్లో మమేకమయ్యగలిగినట్లయితే తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంటుంది. అలాగనే తెలుగుదేశం పార్టీకి ఓటర్లు బ్రహ్మరథం పట్టే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఊపొచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మొత్తం అన్ని 175 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా రోడ్ షోల ద్వారా ప్రజలతో బాలయ్య మమేకమయ్యే అవకాశం ఉంటుంది. హిందూపురంలో కూడా బాలయ్యకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. హిందూపురంలో దాదాపు 20,000 నుంచి 30,000 మెజార్టీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలక్షన్ అప్డేట్ కొరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.